Hi hello friends, once again welcome back to R T H and Retail Trader YouTube channel. మరొకసారి మీ అందరికీ welcome friends. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక మార్కెట్ అప్డేట్ టుడే వీడియో అయితే మీ ముందు రావడం జరిగిందండి. సో ముందుగా సో యాక్చువల్గా చాలా అడ్వాన్స్గా చెప్తాను అనమాట అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండ్ రంజాన్ శుభాకాంక్షలు. అండ్ మోస్ట్లీ మండే మనకి మార్కెట్స్ హాలిడే అనమాట అండి. సో అందువల్ల మండే లైవ్ స్ట్రీమ్ ఉండదు కదా, సో అందుకే I thought ఈరోజు వీడియో చేద్దామని చెప్పి. సో యాక్చువల్గా ఈరోజు పెద్ద మూమెంట్ అయితే లేదు మార్కెట్లో, బట్ కానీ ఈరోజు లైక్ మీకు తెలుసు కదండి, weekly and overall monthly, weekly నిన్న ఎక్స్పైరీ క్లోజ్ అయింది, బట్ ఈరోజు మంత్లీ క్లోజింగ్ కింద మనం కన్సిడర్ చేయాలన్నమాట అండి. సో ఎందుకంటే we have trading holidays, Sunday Saturday అలాగా holiday, Monday thirty first March కూడా హాలిడే వచ్చింది అండ్ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కదా. సో అందుకే I thought I do a video. So ఓవరాల్గా మీరు చూస్తే కనుక ఈరోజు కొంచెం ప్రైస్ యాక్షన్ సైడ్ వేస్గా ఉంది, కొంచెం కన్సాలిడేషన్ అనేది మనకి క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. So price action within the ఒక రేంజ్లో మాత్రమే, like twenty three six hundred and twenty three five hundred four hundred, only hundred one fifty points రేంజ్లో సో ప్రైస్ యాక్షన్ అయితే సైడ్ వేస్గా ఉండడం అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. అయితే ప్రీవియస్గా మీరు చూసుకుంటే కనుక ఒక డౌన్ ట్రెండ్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత కొంచెం ఆ లెవెల్ హోల్డ్ చేయడానికి support చేయడానికి ట్రై చేస్తుంది అనమాట అండి. అండ్ ప్రీవియస్గా there is a gap, ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి ప్రైస్ అన్నా కొంచెం ఇంకా ఫర్దర్ డౌన్ సైడ్ వస్తుందా లేదా will wait and watch అనమాట అండి. బట్ ఫర్ టైం బీయింగ్ క్లియర్గా సైడ్ వేస్ అనేది డైలీ టైం ఫ్రేమ్లో సో నిఫ్టీ చార్ట్ ఇక్కడ సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి, రైట్. సో అయితే వీక్లీ ఎలా ఉందో ఒకసారి చూద్దాం అనమాట అండి. సో వీక్లీలో యాక్చువల్గా గ్రేవ్ స్టోన్ డోజీ అంటారు అనమాట అండి. So kind of doji structure formation ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట అండి, which is right కొంచెం డైలమా టైప్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట అండి. సో క్లియర్ కట్ కాదని అర్థం అనమాట. బట్ కానీ ఆ ముందు వీక్ ప్రీవియస్ వీక్ క్యాండిల్ మనం చూస్తే it's a beautiful marubozu candle, it's a full body like full strength candle అనమాట అండి. సో జనరల్గా ఈ ఇంత డౌన్ ట్రెండ్ తర్వాత ఇంత స్ట్రాంగ్ క్యాండిల్ రావడం అనేది it should be like కొంచెం ట్రెండ్ రివర్సల్ లాగా ఇండికేట్ చేస్తుంది అనమాట అండి. సో ఎందుకంటే మీరు చూస్తే కనుక సో అలాంటి స్ట్రాంగ్ క్యాండిల్ అనేది వచ్చినప్పుడు బయింగ్ ఇంట్రెస్ట్ ఉందన్నట్టుగా మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట, రైట్. సో అయితే మంత్లీ క్యాండిల్ కూడా ఒకసారి చూసేద్దాం. సో మంత్లీ టైం ఫ్రేమ్లో మీరు చూస్తే కనుక like tweezer bottom, okay. So మీరు చూస్తే కనుక ట్వీజర్ బాటమ్ అంటారు అన్నమాట ఈ క్యాండిల్ స్టిక్ ఫార్మేషన్ని. సో అంటే ప్రీవియస్ మంత్లో ఏదైతే ఉందో like twenty two one hundred and ఈ మంత్ వచ్చి twenty one nine sixty, right. So ఇంచుమించు లైక్ ఒకే లెవెల్ దగ్గర సో ఇంచుమించు ఆ లో అనేది మీరు చూడొచ్చు అనమాట అండి. ఈరోజు యాక్చువల్గా ఈ మంత్ కొంచెం ప్రీవియస్ కంటే లో వెళ్ళింది కానీ బట్ బౌన్స్ అవి క్లోజ్ అవ్వడం జరిగింది కదా. సో ట్వీజర్ బాటమ్ అనేది జనరల్గా ఒక స్వింగ్ ట్రే ట్రేడింగ్ రివర్సల్ కింద కన్సిడర్ చేయొచ్చు అనమాట అండి. అయితే ట్వంటీ టూ థౌసండ్ బ్రేక్ అయితే మాత్రం సో అది చాలా హెవెన్ ఇప్పుడున్న లెవెల్ నుంచి more than like fifteen hundred points అనమాట అండి. బట్ కానీ లాంగ్ టర్మ్ ప్లేయర్స్కి ఇది స్టడీ చేయడానికి లెవెల్స్ నేను చెప్తున్నాను అనమాట అండి. Okay, so that becomes again trend weak అయిపోతుంది అనమాట అండి. బట్ కానీ it is likely కొంచెం కన్సాలిడేట్ అయ్యి support తీసుకోవడానికి ట్వేజర్ బాటమ్ క్యాండిల్స్ జనరల్గా స్వింగ్ రివర్సల్స్ కింద యాక్ట్ చేసే అవకాశం ఉంటుంది అనమాట, రైట్? ఎందుకంటే ఒక డౌన్ఫాల్ తర్వాత రివర్సల్ అనేది మనం ఇక్కడ చూడొచ్చు. అండ్ మన ఛానల్ ఎవరైతే రెగ్యులర్ ఫాలో అవుతున్నారో వాళ్ళకి తెలుసు అనమాట అండి, కంటిన్యూగా three four five months red candles కాన్సిక్యూటివ్గా హిస్టారికల్గా ఎప్పుడు లేదు. Hardly three four months candles తర్వాత ఒక బౌన్స్ అనేది రావడం జరిగింది. ఈవెన్ ట్వంటీ ట్వంటీ ఫాల్లో కూడా ఓన్లీ మ్యాటర్ ఆఫ్ త్రీ మంత్స్లో సెటిల్ అయిపోయింది మ్యాటర్. తర్వాత రికవరీ అనేది మనం ట్రమెండస్గా చూసాం కదా. బట్ కానీ అంత పెద్ద ఫాల్ రాలేదు కానీ బట్ వరుసగా ఐదు నెలల పాటు నెగిటివ్గా ఉంది కాబట్టి ఈ నెల పాజిటివ్గా ఉండొచ్చు అని మనం అనుకున్నాం. బట్ కానీ చాలా నేను యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఎక్కువగానే మంచి మూమెంట్ అయితే కంటిన్యూస్గా రావడం జరిగింది. సో అందరూ కూడా ఎవరైతే షార్ట్స్ ఉన్నాయో ట్రాప్ అయిపోయి పరిస్థితి వచ్చిందనమాట అండి. సో నేను కూడా స్ట్రాటజీస్ అవి కొంచెం అడ్జస్ట్మెంట్లో చేసినా కూడా కొంత లాసెస్ అవి బుక్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందనమాట, రైట్? సో ఒక మేజర్ resistance దగ్గర ప్రీవియస్ స్వింగ్ హై అయినటువంటి ట్వంటీ త్రీ ఎయిట్ హండ్రెడ్ అనేది now it will act as resistance for the markets అనమాట అండి, for Nifty especially, right? So ఆ లెవెల్ దగ్గర ఎగ్జాక్ట్ కన్సాలిడేట్ అవుతుంది, which is good యాక్చువల్గా. కన్సాలిడేషన్ అయ్యి కంటిన్యూస్ వస్తే అప్ ట్రెండ్ రెజ్యూమ్ అయిందని చెప్పి we can believe అనమాట ఫర్ టైం బీయింగ్. సో ప్రస్తుతానికైతే కన్సాలిడేషన్ మోడ్లో ఉండడం అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. And that is same with Bank Nifty also. But కానీ బ్యాంక్ నిఫ్టీలో నేను ముందుగా ఊహించినట్టుగా మేబీ ఒక చిన్న పుల్ బ్యాక్ వచ్చి వెళ్తుందేమో, will wait and watch. So ఎందుకంటే kind of double top formation is in the making అండి, అంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో లైక్ ఎం ప్యాటర్న్ లాగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏది కూడా గ్యారంటీ ఏం కాదనమాట అండి. So market nobody can tell exact guarantee confirm. కొంతమంది యూట్యూబ్లో అలా చెప్తున్నారు, but that is absolute nonsense అనమాట అండి. So nobody can tell with any certainty అనమాట అండి. సో ట్రేడింగ్ are prediction అనేది మీరు చూస్తే కనుక technicals it's all about probability and historical past data బట్టి సో మనం ప్రిడిక్షన్స్ చేయడం అనేది జరుగుతుంది తప్ప ఇది ఏమి సర్టెన్ గ్యారంటీ స్కీమ్ ఏం కాదనమాట ఫ్రెండ్స్. ఓకే, సో అందువల్ల మీరు చూస్తే కనుక సో ప్రీవియస్గా చాలా ఒక స్ట్రాంగ్ support చేసి ఒక ఫాల్ తర్వాత సో మీరు చూస్తే కనుక చాలా వరకు ప్రైస్ హోల్డ్ అయింది. బట్ కానీ అగైన్ డౌన్ ట్రెండ్ వచ్చిన లెవెల్ ఏదైతే ఉందో ఆ లెవెల్ దగ్గర అగైన్ it is struggling అనమాట అండి. బట్ కానీ కనీసం అట్లీస్ట్ గ్యాప్ ఫిల్ అవ్వి వెళ్తే కనుక fifty two four hundred three hundred ఆ లెవెల్స్ దాటగలిగితే కనుక then we can see recent highs ఏవైనా లెవెల్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. బట్ కానీ మన ట్రంప్ గారి ఇవన్నీ కూడా ఈవెంట్ ఉంది కదా, సో అందరూ ఈగర్గా ఏప్రిల్ సెకండ్ థర్డ్ గురించి చూస్తున్నారు అనమాట అండి. సో చైనాకి ఆఫర్ కూడా ఇచ్చారు కదా టిక్ టాక్ సేల్ చేస్తే, రైట్? సో డైరెక్ట్ అనమాట అండి, ఇంకా డైరెక్ట్ నెగోషియేషన్స్ అవుతున్నాయి. సో మేము కొంచెం ఆలోచిస్తామని I think డబ్ల్యూటీఓకి సమ్ ఫండ్స్ అవి కట్ చేయడం జరిగింది. చాలా అగ్రెసివ్గా స్టెప్స్ తీసుకుంటున్నారు అనమాట అండి. అవి మిత్ర దేశాలైనటువంటి యూరోపియన్, రైట్, ఒకప్పుడు చాలా దోస్త్ మేరా దోస్త్ అనే యూరోప్ అమెరికా పోటీ పడి ఇద్దరు ఒకరికొకరు బాగా డెవలప్ అయ్యారు. మిగతా కొన్ని కంట్రీస్ డిస్ట్రాయ్ అయినా కూడా సో ఓవరాల్ డెవలప్మెంట్ అక్కడ డెవలప్డ్ నేషన్స్ కింద అవ్వడం జరిగింది. ఇప్పుడు అక్కడ కొంచెం రైట్ డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి అనమాట అండి. సో ఓవరాల్గా జియో పొలిటికల్గా ఈ స్పిల్ ఓవర్ ఎఫెక్ట్, దీని ఫ్యూచర్ ఇంపాక్ట్స్ ఎలా ఉంటాయనేది we have to wait and watch. But is very aggressive అనమాట అండి, అండ్ is very strict అనమాట అండి. క్లియర్గా చెప్తున్నారు, if you take any measures against the country, like డాలర్కి అగెనిస్ట్గా ఏదైనా మీరు చేస్తే మాత్రం సివియర్గా ఉంటాయి పరిణామాలు అని చెప్పి అన్నట్టుగా direct is giving like kind of warning అనమాట అండి, right. And coming to Bank Nifty weekly candle మీరు చూస్తే కనుక ప్రీవియస్గా నిఫ్టీలో ఎలాగొచ్చిందో బ్యాంక్ నిఫ్టీలో కూడా it's a tremendous and crazy wonderful marubozu candle అనమాట అండి. దానికి ఫాలో అప్ కూడా కొంచెం ప్రైస్ యాక్షన్ రావడం జరిగింది. అయితే మంత్లీ టైం ఫ్రేమ్లో కూడా it's a decent candle, it's a full body candle and kind of bullish thrusting candle అని చెప్పి అంటారు అనమాట అండి. సో మనకి నిఫ్టీలో ట్వీజర్ బాటమ్ ఫార్మేషన్ వచ్చింది. అండ్ ఇక్కడ మీరు చూస్తే కనుక బుల్లిష్ థ్రస్టింగ్ క్యాండిల్ ఫార్మేషన్ అనేది బ్యాంక్ నిఫ్టీలో కనిపించింది అనమాట అండి. సో రెండు కూడా రెండు ప్యాటర్న్స్ కూడా kind of swing reversals indicate చేస్తున్నాయి అనమాట అండి. సో ఇక్కడ ట్వేజర్ బాటమ్ వచ్చింది బ్యాంక్ నిఫ్టీలో. ఇప్పుడు ఏదైతే కైండ్ ఆఫ్ ఫార్మేషన్ మీకు నిఫ్టీలో కనిపిస్తుంది అనమాట అండి. సో తర్వాత look at this follow up, right. So will wait and watch అనమాట అండి. సో ప్రీవియస్గా కూడా మీరు చూడొచ్చు కైండ్ ఆఫ్ ట్వేజర్ బాటమ్ అంటారు ఇంచుమించు ట్వంటీ ట్వంటీ ఫాల్లో రావడం జరిగింది. సో ఇలాంటి స్వింగ్ లోస్లో వచ్చి తర్వాత ట్రెండ్ రివర్స్ అయినప్పుడు కొంచెం ఫాలో అప్ అనేది జనరల్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. బట్ చూద్దాం ఈసారి ఏం జరుగుతుందో. కొంచెం చిన్న పుల్ బ్యాక్ వచ్చి, నేనైతే కొంచెం పుల్ బ్యాక్ కన్సల్టేషన్ వచ్చి బౌన్స్ అవుతుందేమో అనుకుంటున్నాను. But market is supreme, let the market decide, <laughs> right. అదేం చేయాలనుకుంటుందో మార్కెట్ డిసైడ్ చేయను అండి, right. Yeah look at this craziness friends. పదకొండు వేల కోట్లు ఎఫ్ఐఎస్ బై చేయడం జరిగింది నిన్న ట్వంటీ సెవెంత్ మార్చ్. మీరు చూస్తే కనుక డిఐఎస్ రెండు వేల కోట్లు బయింగ్ చేయడం జరిగింది. సో బై వాల్యూతో సెల్ వాల్యూ డిఫరెన్స్ చూస్తే కనుక పదకొండు వేలు అంటే ఇట్స్ చాలా వండర్ఫుల్ డీసెంట్ అమౌంట్ కదా. సో రీసెంట్ టైంలో they have been net sellers కదా. సంథింగ్ రెండు రోజుల్లో మరి ఏం మూడు మారిపోయిందో <laughs> వీళ్ళు వెయిట్ అండ్ వాచ్ అనమాట అండి. యా లుక్ ఎట్ this. ఈ రోజు డేటా ఇప్పుడు అప్డేట్ అయిందనమాట అండి. ఈ రోజు నాలుగు వేల మూడు వందల కోట్లు సెల్ చేయడం జరిగింది, రైట్. అంటే కొంత సెల్లింగ్ జరుగుతుంది, కొంత బయింగ్ జరుగుతుంది. ఎఫ్ఐఎస్ మధ్య చేతులు మారుతాయి, ఎఫ్ఐఎస్ డిఐఎస్ మధ్యలో block deals, bulk deals, institutions levels జరుగుతూ ఉంటాయి అనమాట అండి. బట్ కానీ ఓవరాల్ నెట్ సెంటిమెంట్ సెల్లర్స్ కింద ఉన్నారా బయర్స్గా ఉన్నారా అనేది అబ్జర్వ్ చేయడం అనేది that is the key అనమాట అండి. అండ్ ఓవరాల్ సిస్టంలో నెట్ షార్ట్స్ ఎలా ఉన్నాయి, నెట్ లాంగ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మానిటర్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. సో అవి మీరు న్యూస్లో అది కూడా చూస్తూ ఉండొచ్చు కదా. సో అది అడ్జస్ట్ అవుతూ ఉంటుంది అనమాట అండి. But for time being again నిన్నంత బయింగ్ చేశారు, ఇందులో మళ్ళీ సెల్లింగ్ అనేది రావడం జరిగింది. అంటే maybe they are doing rejig, కొన్ని అడ్జస్ట్మెంట్స్ జరుగుతున్నాయి అనుకుంటాను మేబీ. అండ్ కొన్ని స్టాక్స్ ఈరోజు నిఫ్టీలోకి ఎంటర్ అవ్వడం జరిగింది. కొన్ని స్టాక్స్, రెండు stocks they are going out of Nifty అనమాట అండి. సో నిఫ్టీలోంచి బయటకు వెళ్ళిపోతున్నాయి అనమాట. ఓకే, సో ఈ అడ్జస్ట్మెంట్స్ జరుగుతూ ఉన్నప్పుడు కూడా ఇండెక్స్ ఏవైతే ఫండ్స్ ఉన్నాయో ప్యాసివ్ ఫండ్స్ అలాంటివి అవి కూడా కొన్ని స్టాక్స్ నుంచి అడ్జస్ట్మెంట్స్ అవి జనరల్గా జరిగే పాసిబిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్, రైట్. ఓకే అండి. And coming to advance decline, Nifty ఫిఫ్టీలో twenty two advances, twenty two decline అండి. Nifty five hundred one eighty four advances, three hundred decline అండి. అంటే మార్కెట్ యొక్క స్ట్రెంత్ వీక్నెస్ ఉంది, రైట్. అంటే స్ట్రెంత్ ఎక్కడ ఉందండి, బేర్స్ చేతిలో ఉంది అనేది ఇక్కడ మనం కొంచెం గమనించవచ్చు అనమాట అండి. సో అంటే మార్కెట్లో కొంచెం వీక్నెస్ ఉందనేది మీరు ఇక్కడ గమనించవచ్చు friends, right. And coming to sector analysis చూస్తే కనుక అన్ని sectors they closed in green and media, I T ఇవన్నీ కూడా యాక్చువల్గా they are under pressure. So చాలా నెగిటివ్గా క్లోజ్ అవడం pharma, right. Nifty next fifty also it is under pressure మీరు చూస్తే కనుక. సో నెగిటివ్గానే ట్రేడ్ అవ్వడం అనేది ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి, రైట్. ఓకే, సో నేను కొన్ని ఈటీఎఫ్స్ అవి బై చేయడం జరిగింది. నేను ఇయర్ ఎండ్ కదా, కొంచెం ప్రాఫిట్స్ కూడా we have to take out కదా. I had some decent profit అనమాట అండి నిఫ్టీ నెక్స్ట్ ఫిఫ్టీ అది కూడా. అండ్ బ్యాంక్ నిఫ్టీ కొన్ని నేను I booked out. Again I'm doing C S P అనమాట అండి. సో క్యాష్ ఎక్విటీ పుట్ అని చెప్పి, so I'm doing that. So మళ్ళీ స్లోగా I will be accumulating అనమాట అండి, రైట్. ఓకే, సో అలాగా లైక్ ట్యాక్స్ హార్వెస్టింగ్ అవి అంటారు అనమాట అండి. సో అవన్నీ కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు, మనకు ఉన్న ప్రాఫిట్స్ దాన్ని బట్టి, లాస్ని బట్టి మన పోర్ట్ఫోలియో అడ్జస్ట్మెంట్స్ చేసుకోవడం, మార్కెట్ కండిషన్ బట్టి, రైట్. సో స్ట్రెంత్ స్ట్రాంగ్గా ఉన్న స్టాక్స్ ఉంచడం, వీక్గా ఉన్న స్టాక్స్ ఎగ్జిట్ అవ్వడం, రైట్. Are ఈ సంవత్సరం మీకు ఆల్రెడీ మంచి ప్రాఫిట్స్ ఉంటే ఒక్కొక్కసారి కొంచెం లాస్ని కూడా you can book అనమాట అండి, కొంచెం ట్యాక్స్ బర్డెన్ తగ్గించుకోవడం, ఇలా ట్యాక్స్ హార్వెస్టింగ్ అని చెప్పి చేస్తూ ఉంటారు అనమాట అండి. ఓకే, సో ఓవరాల్గా సెక్టర్ అనాలిసిస్ చూస్తే కనుక అన్నీ కూడా మిక్స్డ్గా ఆర్ మోస్ట్లీ నెగిటివ్గా ఫ్లాట్గా ఉండడం అయితే మీరు గమనించవచ్చు అనమాట అండి. Coming to global indices, global screen మీకు అర్థమైపోయింది కదా. So global screen is red అండి. యాక్చువల్గా మార్నింగ్ కూడా మనం నెగిటివ్ సెంటిమెంట్తో ఓపెన్ అవ్వడం జరిగింది. గ్లోబల్ వీక్నెస్ అనేది మార్నింగ్ కూడా నిక్కా ఇవన్నీ కూడా they are all dropping. And so Hang Seng also మీరు చూడొచ్చు అనమాట అండి. ఓకే, అండ్ నాస్డాక్ కూడా మీరు చూడొచ్చు అనమాట అండి. Okay, right. And VIX, okay, so U S VIX కొంచెం పెరుగుతుంది, బట్ కానీ I think India VIX యాక్చువల్గా it is drastically coming down. చాలా విక్స్ అయితే కూల్ అయిపోవడం జరిగింది. I don't know, చాలా బేస్ లెవెల్కి అది వచ్చేయడం అనేది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి, రైట్. ఓకే, సో ఈ విధంగా ఉందన్నమాట ఫ్రెండ్స్, ఇది మార్కెట్ అప్డేట్ అనమాట అండి. సో అయితే before closing the video, so we we had some bad news కదండి ఈరోజు. సో మియన్మార్ అండ్ బ్యాంకాక్ థాయిలాండ్లో సో సివియర్ సో మనం చూడొచ్చు అనమాట అండి. So which is very bad. So one of the finest countries అనమాట అండి. సో జనరల్గా టూరిజం ఎక్కువగా జరిగే కంపెనీస్ నేషన్స్ కదా, రైట్. సో అవి ఎఫెక్ట్ అవ్వడం it's a bad thing అనమాట అండి. సో చాలా it's a bad news. And ఇంకా ముందు ముందు కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది అంటున్నారు. సో లైక్ ఏదో మన మూవీస్ లాగా మన కొంతమంది పెద్దలు చెప్తూ ఉంటారు కదండి, like most of the planets are coming in a row, so అష్టగ్రహ కూటమి సంథింగ్ అలా చెప్తూ ఉంటారు కదా. సో అందులో stay cautious friends. Okay, so please take care అండి. సో ఇది weekly and update, like monthly closing కూడా కాబట్టి మంత్లీ అప్డేట్ కింద కూడా మీరు చూడొచ్చు అనమాట అండి. So anyhow I'll be back అండి. సో మండే ఎలాగో హాలిడే కాబట్టి ట్యూస్డే ఐల్ బి బ్యాక్ అనమాట అండి. ఏదైనా ట్యూస్డే తర్వాత నుంచి ఏదైనా ఒక మేజర్ మూవ్ ఎనీథింగ్ సిగ్నిఫికెంట్ ఉంటే I'll be doing a video. Otherwise normal side వేస్గా ఉంటే I will not be doing any video అనమాట, right. So thank you friends, thank you for watching the video. So video నచ్చితే లైక్ చేయండి. See you all again, bye.